అన్న పని చేస్తుందా? గాడిదకు వచ్చినట్టు వచ్చినాయి 50 ఏళ్ళు వచ్చినాయి రోజాకి, ఇంకా సిగ్గు శరం రాలేదు అసలు. నేను నిజంగా చెప్తున్నా, రోజాకి అడ్డగాడిదకు వచ్చినట్టు 50 ఏళ్ళు వచ్చినాయి సరే ఇంకా బుద్ధి జ్ఞానం లాంటిది ఏదీ లేదండి. సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే ఎక్కడైనా ఎవరైనా చనిపోతే టక్మని ప్రత్యక్షం అయిపోద్ది. గత 5 ఏళ్లలో ఎప్పుడైనా అలా చేసిందా? వీళ్ళ అధికారంలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇలాంటి సమస్యల మీద ఏ రోజైనా పోరాటం చేసిందా? కచ్చులూరు బోటు ప్రమాదం 55 మంది చనిపోయారండి. ఎంతండి? కచ్చులూరు బోటు ప్రమాదంలో 55 మంది చనిపోతే, ఒక్క నిమిషం, దా రోజా, కచ్చులూరు బోటు ప్రమాదం 55 మంది చనిపోయారండి. ఎంత? 55 మంది. 55 మంది జల సమాధి. రోజా వచ్చి స్పందించిందండి? 55 మంది గురించి మాట్లాడిందా? అలాగే తిరుపతి రుయా హాస్పిటల్లో 13 మంది చనిపోయారండి ఆక్సిజన్ అందక. మాట్లాడిందా రోజా? ఆ రోజు కనబడిందండి? ఆ రోజు కనబడాలి. ఆ రోజు ప్రభుత్వ పెద్దలు కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, నాయకులు కానీ ఎవరూ మాట్లాడాల. అన్నమయ్య డ్యాము 42 మంది చచ్చిపోయారు. 42 మంది. ఏమ్మా రోజా, గాడిదకు వచ్చినట్టు వచ్చింది కదా 50 ఏళ్ళు, వాళ్ళ మనుషులు కదా, వాళ్ళ ప్రాణాలు కదా. జంగారెడ్డిగూడెంలో కల్తీ సారా తాగి మరొక 30 మంది చనిపోయారు. మాట్లాడేవా మనం? గాడిదకు వచ్చినట్టు వచ్చింది కదా నీకు వయసు. ఇవాళ వచ్చి ప్రమాదవశాత్తు ఒక 6 చనిపోయారు. ప్రభుత్వం బాధ్యత వహించింది. చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పారు, ఆ కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పేసి అన్నారు. వాళ్ళకి నష్టపరిహారం కింద ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆల్రెడీ ప్రకటించారు. ఇంకా వచ్చి ఊరికే తలకే తొక్కే సంబంధం లేకుండా ఏదో పిచ్చవాగుడు అంతే, నోరుంది కదా వాగేయాలి కదా, అడ్డదిడ్డంగా వాగేస్తే సరిపోతుందని చెప్పి అనుకుంటుంది అంతే. మరి వీళ్ళ పైన ఎందుకు స్పందించాలా? వీళ్ళంతా మనుషులే కదా, చనిపోయిన వ్యక్తులందరూ కూడా. ఎల్జీ పాలిమర్స్ అక్కడ ఒక 13 మంది. స్పందించామా మనం? ఈ ఘటనల పైన ఎప్పుడైనా మనం స్పందించామా? స్పందించలా. మనం మాట్లాడాలా? మాట్లాడలేము కూడా మనం, ఎందుకంటే ఆ రోజు అధికారంలో ఉన్నారు కాబట్టి. ఇవాళ ఎక్కడైనా ఎవరైనా చనిపోతే ఈవిడొచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పైగా పరామర్శించే విధానం అంట. నేను మీకు మొన్న ఒక వీడియో కూడా చూపించా, వీలైతే మరొకసారి ఆ వీడియో చూపించే ప్రయత్నం చేస్తా, ఒకసారి ఉండండి. రోజా పరామర్శించే విధానం ఏ విధంగా ఉంటుందో ఇదిగో.
ఇది పరామర్శించే తీరా? ఏది నువ్వు అక్కడికి హాస్పిటల్లోకి వెళ్ళిపోయి గంగిరెద్దులాగా జై జగన్ జై జగన్ అని అరిచేస్తావా? అక్కడ నువ్వు పరామర్శించేసావు, ఏమన్నా పరామర్శించేసావు నువ్వు అక్కడికి వెళ్ళి? అక్కడికి వెళ్ళి మీ భజన చేసుకున్నారు. అక్కడ ఉన్నదంతా కూడా చనిపోయిన వ్యక్తుల కుటుంబ సభ్యులు, ఆ గాయపడిన వ్యక్తుల కుటుంబ సభ్యులే కదా ఎక్కువ శాతం ఉండేది అక్కడ. వందల మందిని కార్యకర్తలు వేసుకొని వెళ్ళిపోయి హాస్పిటల్ దగ్గర జగన్మోహన్ రెడ్డి ఏదో పీకి పొడి చేశాడని చెప్పేసి అని మీరు చేసిన పరామర్శ అదే? ఇటు జై జగన్ అని చెప్పేసాను. వాళ్ళ బాధల్లో ఉంటే జై జగనా? ఇంకా వాళ్ళు ఏం అనలేకపోయారు కానీ మొహమాటం కొలిది అదే ఇంకొకటి ఇంకొకటి అయితే కనుక చెప్పించి కొడతారు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంట్రా, మీరు చేసే నినాదాలు ఏంట్రా ఎదవల్లారా అని చెప్పేసాను. డైరెక్ట్గా రోజా నిన్నే అడిగింది, ఎదవా అంత వయసు వచ్చింది నీకు, ఇక్కడ ఒక పక్క ప్రజలు ప్రాణాలు కోల్పోయారు, కొంతమంది గాయపడ్డారు, ప్రాణాలతో పోరాటం చేస్తున్నారు ఇవాళ కూడా, కుటుంబ సభ్యులుగా మేమంతా కూడా బోల్డ్ దుఃఖంలో ఉన్నాము, నువ్వు వచ్చి జై జగన్ అంటావని చెప్పేసి చెప్పించి కొడుతుంది నేనైతే కనుక. నువ్వు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, వాళ్ళు రాజీనామా చేసేయాలి, వీళ్ళు రాజీనామా చేసేయాలి, అందరూ రాజీనామాలు చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసేయాలని చెప్పేసి అని ఈవిడ మాట్లాడుతుంది. ఇక ఈవిడ చేసే చిల్లరేసాలు ఇలా ఉంటాం. ఏంటంటే అక్కడికి వెళ్ళి జై జగన్ అనాల్సిన అవసరం ఏముందండి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి? ఇప్పుడు మనం ఎక్కడికైనా సరే పరామర్శకు వెళ్తాం, ఎవరైనా హాస్పిటల్లో తనకు ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే పరామర్శ నిమిత్తం మనం వెళ్ళామనుకో, అక్కడికి నినాదాలు చేసుకుంటూ వెళ్తే వాళ్ళు ఏమనుకుంటారు? మీకు వాళ్ళపైన ప్రేమ ఉందా? వీళ్ళకి రోజా మోకంలో ఆ చనిపోయిన వ్యక్తులపైన కానీ, ఆ గాయపడిన వ్యక్తులపై కానీ ఎక్కడైనా ప్రేమ కనబడుతుందా? రోజాకి ప్రేమ కనబడట్లే. అక్కడ కూడా రాజకీయం చెయ్యాలని చెప్పి చూశారు. ఇవాళ వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, రాజీనామా చేసేయండి, రాజీనామా చేసేయండి. గతంలో మీరు చేసే రాజీనామాలు అని చెప్పాను కదా ఇందాక. అన్ని సంఘటనల గురించి, అన్ని సంఘటనలు జరిగినప్పుడు నువ్వు రాజీనామా చేసావా? నువ్వు జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశాడా? ఎంతమంది నా రాజీనామా చేశారు? కాస్త బుద్ధి సిగ్గుపడు రోజా, ఎందుకు మాలాటం చేత చెప్పించుకుంటావు? ఆ మాత్రం తెలియదు నీకు.